హలో అందరికీ, welcome to sanfoodlabs. ప్రసాదాల్లో మన తెలుగు వారందరూ ఎక్కువగా ఇష్టపడేది pulihora. prasadampulihora ఈ వినాయక చవితికి సంప్రదాయబద్ధంగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్ స్టెప్స్, పక్కా కొలతలతోటి ఎవరైనా ఈజీగా తయారు చేసుకునేలాగా మీకు చూపించబోతున్నాను. లేటెందుకు మరి, మన pulihora తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. మొదటగా 2 కప్పులు బియ్యాన్ని తీసుకొని బాగా శుభ్రం చేసి 20 నుంచి 30 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. అప్పుడే రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఈ రైస్ నానేలోపు ఆవపిండి తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1/4 టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు, అలాగే 4-5 ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ కల్లు ఉప్పు వేసుకొని దీన్ని బాగా పౌడర్గా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. 50 గ్రామ్స్ చింతపండు, ఒక మీడియం లెమన్ సైజ్ అంత చింతపండుని తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే త్వరగా నానిపోతుంది. మన రైస్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కుక్ చేసుకుందాం. మీరు రెగ్యులర్గా రైస్ వండుకుంటారు కదా, వాటికంటే కొంచెం వాటర్ తగ్గించి పోసుకుంటే అన్నం పొడి పొడిగా బాగుంటుంది. అంటుకోకుండా ఇలా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1/4 టీ స్పూన్ పసుపు వేసుకుంటే రైస్ కలర్ చాలా బాగా వస్తుంది. ఈ పసుపు అంతా వాటర్లో బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకుందాం. చూసారా, రైస్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, కొంచెం కూడా అంటుకోకుండా పొడి పొడిగా ఇలా ఉండాలి రైస్. రైస్ ఇలా వేడిగా ఉన్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే రైస్లో బాగా కలిసిపోతుంది. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆవపిండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఇందులో వేసుకోవాలి. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు ఇందులో వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా వేడిగా ఉన్న టైంలో కరివేపాకు పచ్చిది వేయడం వల్ల స్మెల్ రైస్కి బాగుంటుంది. దీన్నంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. 2 కప్స్ రైస్కి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడి చేసుకొని 1/4 టీ స్పూన్ ఇంగువ, ఇది రా ఇంగువ, ప్యూర్ ఇంగువ, ఇది మీ దగ్గర లేదంటే పౌడర్ ఇంగువ అయినా వాడుకోవచ్చు, కానీ ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ కప్పు వేరుశనగ పప్పుని ఒక 50% పైన వేగేంత వరకు వేయించుకోవాలి. మిగతావి అన్నీ వేగేలోపు గ్రౌండ్ నట్స్ కూడా వేగిపోతాయి. ఒక 6-7 పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగినట్లు పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ చనాదాల్, హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి.
తాలింపు గింజలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత 2-3 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్నీ వేగిపోయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసి ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. చక్కగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిపోయిన తర్వాత పల్పు తీసేసిన చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి. ఇలా వాటర్ కన్సిస్టెన్సీ మొత్తం గట్టిగా అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ చింతపండు పులుసులో ఇవన్నీ కుక్ అవ్వడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ టైంలో ఒక హాఫ్ టీ స్పూన్ కల్లు ఉప్పు, అలాగే 1/4 టీ స్పూన్ పసుపు వేసుకొని చింతపండు పులుసుని బాగా కుక్ చేసుకోవాలి. చూసారా, ఇలా గట్టిగా అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం కుక్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని కొంచెం కొంచెంగా రైస్లో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని వీటన్నిటిని కేర్ఫుల్గా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నం మరీ చిదిరైపోకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్ని వైపులకి తిప్పుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు హ్యాండ్తోనైనా బాగా కలుపుకోవాలి. పులుసు అంతా రైస్కి పట్టించుకోవాలి. ఆవ పెట్టిన prasadampulihora రెడీ అయిపోయింది. చూడ్డానికి చాలా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వినాయక చవితికి ఆ గణనాథుడికి ఈ pulihorani ప్రసాదంగా సమర్పించి మీ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఈ pulihorani తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. 1 కేజీ pulihoraki 100 నుంచి 125 గ్రాముల చింతపండు పడుతుంది. 2 కేజీలకి పావు కేజీ వరకు చింతపండు పడుతుంది. ఈ వినాయక చవితి నవరాత్రులకు మరెన్నో ప్రసాదం రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Stay blessed.